హాయ్ ఫ్రెండ్స్, ఇవాటి శుక్రవారం పూజ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత మీ అందరికి కూడా దర్శన భాగ్యం కల్పిస్తున్నాను. ప్రతి ఒక్కరు చూసి అమ్మని దర్శించుకోండి. అమ్మ ఆశీస్సులు మీకు నిండుగా ఉంటుంది. సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత అమ్మకి హారతి పాట అయితే పాడుతున్నాను. చక్కగా అందరూ ఆలకించండి, అమ్మ దీవెనలు పొందండి. ఓకేనా ఫ్రెండ్స్? సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. క్షీర సముద్రుని పుత్రికగా పరంధాముని ప్రణసఖిగా రావమ్మా నువ్వు రావమ్మా, ఇంటికి వెలుగై నీవమ్మా. రావమ్మా నీవు రావమ్మా, ఇంటికి వెలుగై నీవమ్మా. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. పిలిచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. పాలు పండ్లు దేవికి, పూలు ఫలములు దేవికి, నైవేద్యములే దేవికి. రారమ్మ మీరు రారమ్మ, తల్లికి ఇచ్చెద హారతులు. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. విజయమునిచ్చు విజయలక్ష్మి, సంతానమిచ్చు సంతానలక్ష్మి, ఐశ్వర్యమిచ్చు ఐశ్వర్యలక్ష్మి, అన్నీ ఇచ్చును ఆదిలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.